ఉల్కాహస్తో యథా కచ్చిత్ ద్రవ్యమాలోక్యతాం త్యజేత్ జ్ఞానేన జ్ఞేయమాలోక్య పశ్చాత్ జ్ఞానం పరిత్యజేత్. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో నూట యాభైవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, సత్యమగు బట్టబయలు అసత్యం బగు ఎరుక నిరిగి సద్గురు కృపచే సత్యముగాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా వాణితోటి సటెవ్వరన్నా. నిత్యానిత్య నిత్యానిత్యమూలనే నిర్ణయమెరుగాక నిత్యుడయ్యుండేటి నిజబోధగలిగితే చాలు చాలన్నా వాణితోటి సాటెవ్వరన్నా అని. ఇది గంభీరమైనటువంటి కందార్థం. ఇది ఇది ఇంపార్టెంట్ అయినటువంటి కందార్థం. కాబట్టి ఇది ఈ కందార్థంలో ఏమంటున్నాడు అని అంటే, సత్యమగు బట్టబయలును అసత్యం బగు ఎరుకనెరిగి సద్గురు కృపచే అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ యొక్క పరిపూర్ణ బోధలో ప్రత్యేకత ఇది ఈ కందార్థములో ఉన్నటువంటి సిద్ధాంతమే సిద్ధాంతము పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. కాబట్టి ఈ యొక్క పరిపూర్ణము, ఈ యొక్క లేని ఎరుక, ఇవి రెండింటిని కూడా గురుకృప వలననే విచారణ చేసి సూచినప్పుడు ఈ యొక్క రెంటి యొక్క నిర్ణయము తెలియబడుతుంది. కాబట్టి మనకు రెండు సూత్రాలు పెద్దలు మనకు నిర్ణయం చేసి చెప్పినారు. ఏమనంటే, ఏది తెలిస్తే నీకు సర్వము తెలియబడుతుందో అదే బ్రహ్మైవాహమస్మి, ఏది విడిస్తే సర్వము విడువబడుతుందో అదే అహం పదార్థరహిత స్థితి అని అన్నారు. కాబట్టి మరి ఏది తెలుసుకుంటే ఇక తెలిసేది లేకపోతుందో, ఏది తెలియబడితే తెలుసుకునేది లేకపోతుందో, ఇక బోధ కూడా లేకపోతుందో, తెలుసుకునేది లేకపోయినప్పుడు బోధ ఉంటుందంటే బోధ ఉండదు. మరి గురు శిష్యులు ఇద్దరు ఉంటారంటే గురు శిష్యులు కూడా ఇద్దరు ఉండరు. కానీ ఉంటారు. ఎలా ఉండరు అని అంటే వారిలో గుర్తులు ఉన్నటువంటిది నిలవదు. ఎందుకంటే ఇద్దరు గురు సూచనలోనే ఆ స్థితప్రజ్ఞత పొందినారు కాబట్టి వారిద్దరికి కూడా గురు శిష్యులకు కూడా గుర్తు లేని స్థితిలో వాళ్ళు వ్యవహారం చేస్తూ ఉంటారు ఉంటారు. కాబట్టి ఇది ఈ బోధలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత అనేటువంటిది, ఆ స్థితి అనేటువంటిది అది గురు కృప వలన సిద్ధింపజేసుకోవాల్సినటువంటి ఇవి రెండు ముఖ్య అంశములు అని మనకి కందార్థం యందు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మరి మనకు మొదలే ఇక్కడ ఈ యొక్క క్రమ పద్ధతిలో ప్రబోధ, గురు ప్రబోధ అనేటువంటిది, ఏ పరిపూర్ణ బోధ అనేటువంటి ప్రబోధ అనేటువంటిది ఉన్నదో ఆ పరిపూర్ణ ప్రబోధల మొదలే చెప్పినాడు కదా. పరిపూర్ణము ఒకటి, లేనరిక అనేది ఒకటి ఉండు. కాబట్టి మొదల చలము నెరిగించద విదితముగా లేని ఎరక వివరింతు పయున్ తుద కెరకను విడిపించద మదిలో నా మాట నమ్మి మరి ఉంటివేమి చంచల బుద్ధి మానుంటివేని అని చెప్పి గురునకు అభయప్రదానం చేసి ఈ యొక్క బోధ క్రమముని తెలియజేస్తూ వచ్చినాడు కదా. మరి ఆ విధంగానే మొట్టమొదలు బట్టబయలు నెరిగిస్తా అని చెప్పినాడు కదా. కాబట్టి పరిపూర్ణం ఒకటి, లేనెరక అనేది ఒకటి ఉండు అనేటువంటి యొక్క భావములో మొదలు మొదల చలము నెరిగించదా అని చెప్పినాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు ఈ సత్యమైనటువంటిది ఇక్కడ ఏంటిది అంటే అది పరిపూర్ణము లేక బట్టబయలు. కాబట్టి అది ఎలా ఉంది మరి ఆ బట్టబయలు అనేటువంటి దాన్ని కూడా మనం మనకు మొదలే కందార్థములో చెప్పినాడు కదా. ముప్పై రెండవ కందార్థములో ఏమని, పుట్టుట గిట్టుట లేకను పుట్టి గిట్టేటి ఏరక పోడి మెరుగకన్ చట్టు వలె కదలకుండును బట్టబయలు ఇట్టిదెరిగి భావింపదగును ఎరకలేక సేవింపదగును. వట్టి ఆశల చేత పట్ట పట్టు వడగను ఈ గుట్టు దేశికు నోట గట్టిగా తెలుసుక భావింపదగును ఎరకలేక సేవింపదగును అని మనకు మొట్టమొదలే ఇక్కడ మరి తెలియజేసి నిజదైవమైనటువంటి దాన్ని మనకు సత్యమైనటువంటి దానిని తెలియజేసి అసత్యమైనటువంటిది ఇది లేని ఎరక అని మనకు గురుమూర్తి తెలియ తెలియజేసినాడు కదా. మరి అలాంటి గురుమూర్తి లేని ఎరక అని ఎప్పుడైతే తెలియజేసినాడో మరి ఈ పుట్టు గిట్టుట పుట్టి గిట్టేటి ఎరక పోడి మెరుగకన్, ఈ పుట్టి గిట్టేటటువంటిది ఎరక ఏదైతే ఉన్నదో ఇది మాయ. కాబట్టి ఈ మాయకు మరి పుట్టుక ఉన్నదా అని అంటే ఈ మాయ అనేటువంటిది యామ సామాయ ఏది లేనిదో అది మాయ. కాబట్టి ఇది మరి ఇప్పుడు మనకు పుట్టినాము అని అన్నప్పుడు మనకు మన శరీరంలో మన శరీరానికి కారణం ఎవరు ఇక్కడ అంటే మనకు కారణం ఎవరు అంటే తల్లిదండ్రి. కాబట్టి తల్లిదండ్రుల యందే ఈ యొక్క శరీరము ఆవిర్భమైంది కదా. మరి ఈ శరీరం యందే ఎరక ఉత్పత్తి అయింది కదా. కాబట్టి శరీరమును విడిచి ఎరక ఉన్నదా, ఎరకను విడిచి శరీరం ఉన్నదా అంటే ఎరకను విడిచి శరీరం ఉండదు, ఎరకను శరీరమును విడిచి ఎరక ఉండదు. కాబట్టి శరీరం లోపలనే ఇది ఉత్పత్తి అయింది కాబట్టి ఈ శరీరానికి తల్లిదండ్రులు తల్లిదండ్రులు మూలము తల్లిదండ్రులు. మరి ఆ విధంగానే ఈ ఎరకకు మూలం ఎవరు మరి మొట్టమొదలు అంటే ఈ ఎరకకు ఈ ఎరకనేమన్నారు ఇక్కడ అంటే మాయ అన్నారు. కాబట్టి మాయ అంటే అది లేనిదే. కాబట్టి అది లేనిది మరి ఎలా అని అంటే అది లేనిది తోచింది కాబట్టి అది తోచి అది మళ్ళీ అన్నీ ఆవిర్భవించింది తనలో పట్టిన ఇది అన్ని ఆవిర్భవమై తానే లేకపోతుంది అని అన్నప్పుడు లేకపోతుంది అనడం వలన దాన్ని గిట్టుట అన్నారు. కాబట్టి ఈ గిట్టుట అనేటువంటి మాటకు దానికి ఏమన్నారంటే అది గిడుతుంది కనుక మళ్ళీ వస్తుంది కనుక వాళ్ళు వచ్చేటువంటిది మళ్ళీ అది పుట్టుక అన్నారు. కాబట్టి రాకపోకలు కలిగినటువంటిది ఈ మాయ అనేటువంటి ఎరుక. కాబట్టి ఎరుక వస్తుంది, ఇది పోతుంది. తనకు మూలం ఎవరు అంటే తనకు మూలము తానే, ఎరుకకు మూలము ఎరుకనే, ఎరుకకు మూలము ఎరుకనే. కాబట్టి ఆ ఎరుక అందే ఇది వస్తుంది పోతుంది. కాబట్టి ఆ ఎరుక ఏదైతే ఉన్నదో దానికి మూలం ఉన్నదా అంటే లేనే లేదు. కాబట్టి మూలము లేదని ఎప్పుడు నీవు గురుముఖత విచారణ చేస్తున్నావో అప్పుడు అది మటుమాయమవుతుంది అన్నప్పుడు లేకపోతుంది కదా. ఆ లేకపోయేదాన్ని గిట్టుట అని చెప్పి ఇక్కడ మనకు పెద్దలు నిర్ణయం చేస్తున్నారు. కాబట్టి ఎప్పుడైతే గిట్టుతుందో అది మళ్ళీ వస్తుంది కాబట్టి దానికి రాకడ ఉన్నది కాబట్టి దానికి పుట్టుట అని చెప్పి మనకు పెద్దలు ఆ మాయకే నిర్ణయం చేసినారు. కాబట్టి పుట్టుట అనేటువంటి విషయము దానికి ఎందుకంటే తన పుట్టు తానకే తెలియదు కాబట్టి ఆ మాయకు మూలమున్నదా అంటే మాయకు మూలము లేదు. మాయ ఎట్లా వచ్చిందో అది ఎవరికి తెలియదు, అది తనకు తానే వచ్చింది. కాబట్టి అది ఎట్లా వచ్చింది అంటే దాన్ని దీక్షితుల వారు కలదోచిన శరీరం ఎలాగో అలాగే వచ్చింది అని చెప్పినారు. కాబట్టి అది మరి తనకు తానే వచ్చి తనకు తనకు తనలోనే తానంత విశ్వంనంత ఏర్పాటు చేసుకొని ఆ విశ్వం యందు తాను ఉండి తానే మళ్ళీ లేకపోతుంది. కాబట్టి ఆ ఎరక అనేటువంటిది ఈ విధంగా వస్తుంది పోతుంది అని చెప్పి మనము ఇక్కడ ఈ రెండింటి పదార్థాలను యథార్థంగా తెలుసుకోవాలంటే కూడా అది గురుకృప వలననే కలుగుతుంది. కాబట్టి గురు మూర్తి కృప వలన ఎప్పుడైతే ఈ ఎరక అనేటువంటిది అది సమూలముగా నీవు విచారణ చేసినప్పుడు అది సమూలముగా ఎప్పుడైతే లేకపోతుందో అది మటుమాయమవుతుంది. ఎరక అనేటువంటిది మాయ కాబట్టి ఆ మాయకే ఇక్కడ గిట్టుట అన్నారు. కాబట్టి ఆ గిట్టు అటువంటిది పోయేది మళ్ళీ వస్తుంది. కాబట్టి జ్ఞాతస్వ ధ్రువమృత్యు అన్నారు కదా. అంటే అది పుట్టినటువంటిది సావక తప్పదు, సావక తప్ప చచ్చినటువంటిది మళ్ళీ పుట్టక తప్ప, పుట్టుక పుట్టు అది జన్మించక తప్పదు. కాబట్టి జన్మకు మూలము ఏది ఇక్కడ అంటే ఈ జన్మకు మూలము మరి తనకు తానే. కాబట్టి జన్మ అంటే ఇక్కడ ఏంటిదంటే మూలము, తన మూలము. తన మూలమును విచారించ విచారించ గురుకృప వలన విచారించబోతే తాను ఉంటుందా అంటే తానే మాయమైపోతుంది ఎరుక. కాబట్టి ఆ మాయమయ్యేది అటువంటిదే, మటుమయమయ్యేదే ఇది గిట్టుట. కాబట్టి పుట్టుట గిట్టుట లేకను పుట్టి గిట్టేటి ఎరుక పోడి మెరగకను చట్టు వలె కదులకుండును. మళ్ళీ ఇలాంటి దానిని అది ఏమైనా ఎరుగుతుందా బట్టబయలనేటువంటిది అంటే అది ఎరగదు. మరి ఏది ఎరుగుతుంది ఇక్కడ అంటే ఎరుకనే ఎరుగుతుంది, ఎరుకని ఎరుకనే ఎరుగుతుంది. ఎరక పరిపూర్ణమును కూడా అది గురుముఖత ఎప్పుడైతే ఎరుగుతుందో తానే లేకపోతుంది. కాబట్టి ఆ బట్టబయలు ఎప్పుడైతే ఎరుగుతుందో గురుముఖతంగా తెలుసుకునేది కూడా ఇక్కడ ఏదంటే ఈ ఎరుకనే. కాబట్టి ఎరుక అనేటువంటిది ఎప్పుడైతే పరిపూర్ణమును అది గురుముఖత విచారిస్తుందో తన పరిపూర్ణ పరబయలు అందు తనకు మూలము కానీ స్థానము కానీ లేదని ఎప్పుడైతే నిర్ధారణ చేసుకుంటుందో తానే లేకపోతుంది. కాబట్టి సత్యమగు బట్టబయలు అసత్యంబగు ఎరుక నెరిగి సద్గురు కృపచే సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా. సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా అంటున్నాడు ఇక్కడ. అంటే సద్గురు కృపచే ఆ యొక్క పరిపూర్ణమును బట్టబయలును ఈ యొక్క సత్యమగ సత్యమైనటువంటి బట్టబయలును అసత్యమైనటువంటిది లేని ఎరుక అని ఎప్పుడైతే నీవు నిర్ధారణ చేసుకుంటున్నావో ఆ సత్యముగా నమ్మి ఉంటే ఎరుక నమ్మి ఉంటే సత్యముగా సత్యము కాదను కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా, సత్యముగా నమ్మి ఉంటే ఇక చాలు చాలన్నా అని అంటున్నాడు. అంటే ఈ ఎరుక అనేటువంటిది ఆ ఎరుకతోనే ఆ ఎరుక లేదు అని చెప్పి ఎప్పుడైతే నీకు నిర్ధారణ అవుతుందో అది అప్పుడే నిజమైనటువంటి నిర్ధారణ. అంటే యథార్థ జ్ఞానముతో నువ్వు విచారణ చేసినప్పుడు యథార్థముగా అన్నప్పుడు మరి ఈ జ్ఞానం యథార్థము కాదా, ఇది తెలుసుకునేటువంటిది, ఈ సర్వాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానము ఇది యథార్థము కాదా అన్నప్పుడు ఈ జ్ఞానం వేరు మరి ఎరుక వేరా అంటే ఎరుక జ్ఞానములకు కొద్దిగా భేదము ఉన్నది. కాబట్టి జ్ఞానం వలన నేను అన్న ఒకటే అని చెప్పినారు. కానీ దానికి దీనికి కొద్దిగా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే ఈ జ్ఞానం ఏదైతే ఉందో, ఈ కళ్ళు, మన కళ్ళు ఏవైతే ఉన్నాయో కళ్ళు మనను మన ముందర ఉన్నటువంటి అన్ని ఉపాధుల యొక్క కండ్లను రూపాలను ఇది తెలుసుకుంటుంది. కానీ మరి తన కన్నును తాను తెలుసుకుంటుందా? ఈ కళ్ళు తన ముఖాన్ని తాను తెలుసుకుంటాయా? తన కళ్ళను తాను తెలుసుకుంటానే అంటే అవి తెలుసుకోవు. కాబట్టి అన్ని కళ్ళను తెలుసుకుంటున్నాయి కదా, అన్ని ఉపాధులను తెలుసుకుంటున్నాయి కదా, అన్ని రూ ఉపాధులని రూపాలను తెలుసుకుంటుంది కదా. మరి ఇది మరి తన యొక్క కళ్ళను తాను ఎరుగుతుందా అంటే ఇది ఎరగదు. మరి అన్నప్పుడు ఈ జ్ఞానం దేని ఎరుగుతుందో అంటే తన ముందు ఉన్నటువంటి యొక్క సమస్తమును తాను ఎరుగుతుంది కానీ తనను తాను ఎరగదు. కాబట్టి మరి తనను తాను ఎరగదన్నప్పుడు తన ముందున్నటువంటి ఏంటి ఇక్కడ అంటే జ్ఞానమునకు ముందున్నటువంటివి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, సమానము, ఉదానము, ప్రాణము, అపానము, మరి ప్రాణము, అపానము, శ్రోత్రము, తక్కు, సక్షువు, జిహ్వ, గ్రాణము, శబ్ద, స్పర్శ, రూప, రసగంధము, వాక్కు, పాని, పాద, గుహ్యము అనేటువంటి ఈ ఇరవై నాలుగు ఇంద్రియములను ఇది ఈ జ్ఞానం ఎరుగుతుంది. కానీ ఆ జ్ఞానమును తనను తాను ఎరుగుతుందా అంటే ఎరగదు. తన కళ్ళను తాను ఎరుగు ఎరుగుతాము మనం అంటే ఎరగం. దేని కావాలి మరి అక్కడ ఏది కావాలి? మన కళ్ళను మనం చూసుకోవాలంటే అద్దము కావాలి. ఆ అద్దం అనేటువంటిదే అది గురుముఖము. ఆ గురుముఖం అనేటువంటి అద్దములో ఆ యొక్క గురుముఖతాను విచారించినప్పుడు నీ కళ్ళు నీకు కనబడుతున్నవి, నీ కళ్ళను ఎరిగేటువంటిది ఏ తెలివైతే ఉన్నదో ఆ తెలివే నిజమైనటువంటిది. కాబట్టి ఆ తెలివే ఈ జ్ఞానాన్ని ఎరిగేటువంటి ఎరుక. అందుకొరకే ఎరిగిన ఎరుకలో ఎరుక నీవు అని చెప్పి భద్రాద్రి శతకంలో అన్నాడు కదా, ఇన్ని ఎరిగిన ఎరుకలో ఎరుక నీవు. కాబట్టి మరి మనకు ఇంకో కందార్థం ఇంకో పద్యంలో కూడా చెప్పినాడు కదా, అంటే ఇరవై ఐదు తత్వ తత్వములు అంటే ఆకాశ పంచకం అంతరేంద్రియములు ప్రాణాదులను వాయు పంచకంబు, జ్ఞానేంద్రియములు వైశ్వనర పంచకము అపు పంచకము శబ్దాదులైదు, కర్మేంద్రియములైదు కడుభూమి పంచకం బిట్టులు ఇరవై ఐదు ఇంద్రియములు ఇవి ఆత్మ కాదని ఇన్నిటిని ఎరిగేటి ఎరకయే పరమాత్మయని ఎరింగి అన్నాడు కదా. ఇన్నిటిని ఎరిగేటి ఎరకయే ఈ జ్ఞానాన్ని కూడా ఎరిగేటువంటిదే ఇది ఎరుక. కాబట్టి ఈ ఎరుక అనేటువంటిది ఈ నేత్రము నుండి చూడేటువంటి దాన్ని కూడా అది తెలుసుకునేటువంటి ఎరుకలోన అది దాగి ఉంది. అది అదే ప్రత్యేగాత్మ సాక్షి స్వరూపమై పరమాత్మ స్వరూపమై ఉన్నది. కాబట్టి ఆ పరమాత్మ తత్వమే నేను అయితే నేను అనేటువంటి దాన్ని ఎప్పుడైతే నీవు గురుముఖత విచారిస్తున్నావో ఆ విచారించినటువంటి ఆ యొక్క పరమాత్మ తత్వం అనేటువంటిది సాక్షి ఆ పరమాత్మ స్వరూపమైన ఎప్పుడైతే నీవు విచారణ తేలిలో తేలిందో ఆ విచారణ పరమాత్మ స్థానంలో నీవు ఆ స్థితి అందు ఆ పరిపూర్ణ పరభయలందు ఆ పరమాత్మకు మూలముందా స్థానముందా అని విచారణ చేసినప్పుడు దానికే మూలము కానీ స్థానము లేదని తెలియబడుతుంది. కాబట్టి ఆ విధముగా ఆ ఎరుకచే ఆ యొక్క గురు సూచనలో నీవు లేకపోయినట్లయితే అది నిజమైనటువంటి దాన్ని నీవు ఎరిగినట్లు. కాబట్టి సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా, అలాంటి సత్యమగు ఎరుక అయినటువంటిది అది లేనే లేదనేటువంటి పరిపూర్ణ పరబయలు అందు లేనే లేదనేటువంటి భావన నీకు ఎప్పుడైతే కలుగుతుందో, ఎప్పుడైతే దృఢమవుతుందో, ఎప్పుడైతే స్థితి కలుగుతుందో ఆ విధము నమ్మి ఉంటే చాలు చాలన్నా, వానితోటి సాటెవరన్నా. నిత్యానిత్యములని నిర్ణయమెరుగాక నిత్యుడై ఉండేటి నిజబోధ కలిగితే చాలు చాలన్నా, వానితోని సాటెవ్వరన్నా అని అంటున్నాడు. కాబట్టి ఈ నిత్యానిత్యములనే నిర్ణయం ఎరుగక నిత్యుడై ఉండేటి, మరి నిత్యము అనిత్యము అనేటువంటిది ఏదైతే ఉన్నదో గుర్తెరిగేటువంటి ఎరుక అది లేనే లేదు పరిపూర్ణ పరభయలందు అని తెలుసుకున్నాడు కదా. మరి తాను లేనప్పుడు మరి నిత్యము అనిత్యమైనటువంటిది నిర్ణయం చేయడానికి ఎవరున్నారు అక్కడ అంటే ఎవరు లేరు. కాబట్టి తానే లేకున్నాడు. కాబట్టి అనిత్యము నిత్యము అని చెప్పడానికి తానే లేడు. ఆ తాను లేని స్థితే అది నిత్యుడై ఉండేటి నిజబోధ కలిగితే ఆ నిత్య నిజబోధ అనేటువంటి దాని వలననే ఆ నిత్య అనిత్యము నిత్యం అనేటువంటి నిర్ణయము లేక ఉండేటువంటి ఒక స్థితి. అలాంటి స్థితి మరి ఆ స్థితి అందు మరి తాను పరిపూర్ణుడైతాడా, పరిపూర్ణమైనాడా, పరిపూర్ణం అవబోతాడా అంటే ఆ పరిపూర్ణుడు తాను కాడు. పరిపూర్ణ స్థితి కలిగి ఉంటాడు తప్ప పరిపూర్ణుడు తాను ఎన్నటికీ కాడు. కాబట్టి నిత్యుడై ఉండేటి నిజబోధ కలిగితే చాలు చాలన్నా, అలాంటి నిజబోధ వలన ఆ నిత్యము అనిత్యము అని నిర్ణయం చేశాడు. జ్ఞానేన జ్ఞేయమాలోక్య పశ్చాత్ జ్ఞానం పరిత్యజేత్. అది లే ఆ ఎరుకనే, ఆ ఎరిగే అన్నిటిని ఎరిగేటువంటి ఎరుకనే దానికి మూలము లేదు పరిపూర్ణ పరభయలు అందు అనేటువంటి ఒక గురుముఖత సూచన ఎప్పుడైతే అవుతుందో ఆ స్థితిలో తాను ఉంటాడు. మరి ఆ స్థితి ఆ స్థితిలో తాను ఉంటాడు అని అన్నప్పుడు మరి అతడు పరిపూర్ణుడు అవుతాడా? పరిపూర్ణమా? మరి నిత్యుడు అంటే నిత్యమైనటువంటిది పరిపూర్ణము కదా. మరి పరిపూర్ణము లెక్క తాను ఉంటాడా? పరిపూర్ణమా అంటే కాదు. కాబట్టి అది యథార్థమైనటువంటి జ్ఞానము, అది యథార్థమైనటువంటి దాని జా ఎరుక చేత యథార్థమేది ఇక్కడ అంటే అది సత్యమైనటువంటిది, అది పరిపూర్ణము పరభయలు. కాబట్టి మరి అసత్ స్వరూపమైనటువంటి అసత్య స్వరూపమైనటువంటిది లేని ఎరుక అని చెప్పి ఎప్పుడైతే తాను మరి లేనిదాన్ని తెలుసుకున్నాడో, ఆ లేని దాన్ని తెలుసుకున్న తర్వాత ఆ లేనిది స్థితిలో తాను ఎరక లేని స్థితిలో తాను ఉంటాడు. కాబట్టి మరి అందుకొరకు దీక్షితుల వారు ఏమన్నాడు అంటే, అయితిని అని అబద్ధాలు ఆడవద్దు, కాకపోతేనని దుఃఖపడవద్దు, కావాలనని ఆకాంక్ష పడవద్దు. ఆ పరిపూర్ణము తాను అయితినని అబద్ధాలు ఆడవద్దు, కాబట్టి పరిపూర్ణము తానైనాము అని చెప్తున్నారు కదా, పరిపూర్ణం తానైతాడా అంటే కాదు. పరి మరి పరిపూర్ణం తాను అవుతాడనేటువంటి మాట అది అబద్ధము. అలాంటి అబద్ధపు మాటలు ఆడవద్దు అంటున్నాడు దీక్షితుల వారు. కాబట్టి అయితినని అబద్ధము ఆడవద్దు, కాకపోతేనని దుఃఖము పడవద్దు. అయ్యో నేను కాలేదు కదా ఇంకా పరిపూర్ణం అనేటటువంటి కూడా దుఃఖము నీకు కలగవద్దు. మరి కావాలనని ఆకాంక్ష కూడా వద్దు. ఈ రెండు ఇది దురాభిమానము. ఎందుకంటే నీవు ఉండి నేను అది కావాలనుకోవాలి, నీవే లేకపోతున్నావు కాబట్టి పరిపూర్ణ బోధలో నీవనే నేననేటువంటి ఎరకనే అది లేనే లేదని ఎప్పుడైతే నీవు గురుముఖత విచారణ చేస్తున్నావో అది మటమా మటు మాయమవుతూ పోతుంది. కాబట్టి ఆ మటుమాయమైనటువంటి ఆ యొక్క ఎరుక లేని స్థితిలో పరిపూర్ణమందు ఎరుక ఉన్నదా అంటే లేని లేదు కదా. అలాంటి లేని స్థితిలో ఇక్కడ తాను ఉండగలుగుతున్నాడు, ఈ జీవన విధానం నడుపుతున్నాడు. ఎలా అనంటే గురువుగారు అనేది వాని లోపట తిట్టు వాసంటి వారిని ఏం చేయాలంటే పరీక్షించాలంటే తిట్టావాలి. తిట్టినా వాని లోపట మార్పు రారాదు, పొగిడినా మార్పు రారాదు. మరి ఈ రెండు తిట్టినా మార్పు రారాదు, పొగిడినా మార్పు రారాదు. అంటే సర్వకాల సర్వావస్థలయందు మరి లాభం వచ్చినా అలాగనే ఉండాలి, నష్టము వచ్చినా అలాగనే ఉండాలి. మరి లాభం వచ్చినప్పుడు పొంగకూడదు, ఆనందంతో ఉప్పొంగకూడదు, అది లేని నాడు దుఃఖపడరాదు. కాబట్టి ఈ రెండు లేనటువంటి భయభ్రాంతులైనటువంటివి రెండు లేనటువంటి స్థితి, జనన మరణాలు లేనటువంటి స్థితి. అవి ఈ స్థితి ఎలా ఉంది అంటే మామూలుగా అంటారు కదా, నీ పిల్లవాడు ఎలాంటి వాడు, రాముని లాంటి వాడయ్యా అంటే రాముని లాంటి వాడు అంటే రాముని లాంటి వాడు, రామునిలో ఉన్నటువంటి ఒక ఆ సద్గుణములు కలిగినటువంటి అతని స్థితి కలిగినటువంటి రాముని లాంటి వాడయ్యా పిల్లవాడు అంటే రాముడు పిల్లవాడు అవుతాడా అంటే కాడు. కాబట్టి అలాంటి స్థితి కలిగినటువంటి వాడు ఎవరి చేత? మరి గురువుగారి దగ్గరికి వచ్చినప్పుడు శరీరంతోనే వచ్చినాడు కదా, మనసుతోనే వచ్చినాడు వాడు వచ్చినాడు కదా, సంకల్పంతోనే వచ్చినాడు కదా, మరి పుట్టినటువంటి శరీరంతోనే వచ్చినట్టుగా వంచిన వచ్చినాడు కదా. మరి పుట్టి గిట్టటి లేని ఎరుక పోడి మేర కాలం చట్టు వలె కదలు కదలకుండా అన్నప్పుడు అది పుట్టుట గిట్టుట లేనటువంటి స్థితి ఏదైతే ఉన్నదో పరిపూర్ణ స్థితి, అలాంటి స్థితి లక్షణాలు గురువు వలన ఇతనిలో అవలబడినాయి కాబట్టి ఆ స్థితి కుదిరింది. కాబట్టి ఈ లేని ఎరక లేని మాయ లేనే లేకుండా అది మటుమాయం అయిపోతుంది. కాబట్టి ఈ మాయ ఇతని దగ్గరికి వస్తుందా పరిపూర్ణ భావజ్ఞుని దగ్గరికి అంటే రాదు. కేవలం పరిపూర్ణ భావజ్ఞులు వీళ్ళు స్థితి గురినటువంటి స్థితి పురుషులు. ఆ విధంగానే ఇక్కడ మనకు పరిపూర్ణమందు ఎరక లేదో అదేవిధంగా ఎరక లేని స్థితిలో ఉన్నవాడే నిత్యుడు. కాబట్టి ఇలాంటి నిత్యుడు అతడే ఈ గురుమూర్తికి దక్షిణ తనకు తాన తనకు తానైనటువంటి ఎరకనే దక్షిణ ఇచ్చినటువంటి మహానుభావుడు. కాబట్టి ఆ గురుదక్షిణగా ఇచ్చినటువంటి వాని దగ్గర ఏముంటుంది అంటే ఏమీ లేదు. ఆ బలిచక్రవర్తి దగ్గర మరి ఆ యొక్క వామనుడు అనేటువంటి నారాయణుని పాదానికి దా బలి అయిపోయినటువంటి వాని దగ్గర ఏమున్నది ఇప్పుడు అంటే ఏమీ లేదు. మరి అలాంటి బలి అయినటువంటి వాడు వీడు బలచక్రవర్తిలైతే బలి అయిపోయినాడో, ఇక్కడ గురు పాదమునకు గురు మరి పాదపద్మముల యందు బలైనటువంటి వాడు ఇక్కడ లేనివాడు. కాబట్టి ఎరక లేనటువంటి వాడు ఇక్కడ గురుపాదమునకు బలైపోయినటువంటి వాడు గురుదాసుడు, గురుపాద దాసుడు. కాబట్టి వీడు నిత్యుడు. కాబట్టి నిత్యము ఆ లేని ఆ ఎరక ఎరకతోనే సకల వ్యవహారములు చేస్తూ ఉంటాడు, సకల పనులు చేస్తూ ఉంటాడు. సుఖమైన దుఃఖమైన ఆనందమైన ఏది అయినా కూడా నిత్యుడై ఉన్నదానిలో పట్ల గడుపుతూ ఆ యొక్క గురు సూచన అందే తాను యొక్క జీవన విధానాన్ని గడుపుతుంటాడు. కాబట్టి నిత్యుడు అనేటువంటి మాట ఇక్కడ మనకు పెద్దలు నిర్ణయం చేసినాడు కాబట్టి చేసినారు. కాబట్టి ఇక్కడ భగవత కృష్ణ ప్రభు కూడా అలాంటి నిత్యుడై ఉండేటి నిజబోధ కలిగితే చాలు చాలన్నా వానితోటి సాటెవ్వరన్నా. అలాంటి నిత్యుడై ఉండేటి ఆ పరిపూర్ణ భావజ్ఞుడు గురుదాసుడు గురునకు ఆ యొక్క ఎరకను అతని యొక్క పాదపద్మములకు రక్షలుగా తొడిగినటువంటి వాడు, రెండు రక్షలుగా మరి రక్షకులుగా రక్ష రక్షలుగా చెప్పులుగా చేసి తొడిగినటువంటి వాడు, అతని పాదములకు నలిగిపోయినటువంటి వాడు ఇతడు ఎలా ఉంటాడు అంటే ఇతడు నిత్యుడై ఉండేటి నిజబోధ కలిగితే చాలు చాలన్నా వానితో సాటెవరన్నా. అలాంటి వానితోటి ఇంకా సాటి ఎవరన్నా, మరి సాటి ఎవరని చెప్పాలంటే ఎవరు కారు. కాబట్టి నిత్యము అనిత్యమైనటువంటి నిర్ణయము లేక మరి నిత్యుడై జీవన విధానమును గడిపేటువంటి వాళ్ళే అశలు అశరీరులు, అచల ఋషులు. వారి సాంప్రదాయ పద్ధతే అసలు సాంప్రదాయ పద్ధతి ఇది. ఈ అచల సాంప్రదాయ పద్ధతిలో అందరూ కూడా ఈ సాంప్రదాయంలో అశరీర భావముతో ఎలా అంటే పాము కుబసము విడిచినటువంటి పాము, కుబసములో పాము ఉన్నదా అంటే లేదు. కాబట్టి కుబసము అగపడుతుంది కానీ అలా పాము ఉందా అంటే లేదు. సూపరులకు అగపడుతున్నాడు వీడు ఉన్నట్లు కానీ నిజానికి గురుమూర్తి ద్వారా ఎప్పుడో తాను లేకపోయి ఉన్నాడు. కాబట్టి కనబడుతున్నాడు కదా అంటే కనబడుతున్నాడు అంటే పాము కుబసం విడిచిన రీతి, ఆ పాము కుబసం విడిచినటువంటి కుబసం యందు పాము ఉన్నదా అంటే లేదు. కాబట్టి కనబడుతుంది కాబట్టి కనబడుతుంది, స్థూల శరీరంతో కనబడుతున్నాడు. కానీ తనలో ఉన్నటువంటి ఆ గుర్తు ఎరిగేటువంటి శరీరం ఏదైతే ఉన్నదో అది గురుపాద పద్మములకు దాసోహమైనటువంటిది, అది సమర్పింపబడినటువంటిది. కాబట్టి ఎరక లేనటువంటి వాడే నిత్యుడు. కాబట్టి ఇలాంటి నిత్యుడు నిజబోధ కలిగితే ఇక చాలు చాలు వానితోటి సాటెవరన్నా ఈ భూమి మీద అతనితోని సాటెవరు? కాబట్టి అచల అతలే అతడే అశరీరుడు, అచల సద్గురుమూర్తి. అచల సద్గురుమూర్తికి సాటెవరు? అతనికి దాసులము. కాబట్టి మనం కూడా ఆ సాంప్రదాయంలో ప్రయాణం చేయవలసిందిగా ఈ కందార్థంలో అశరీర పద్ధతి అనేటువంటి భావనలో ఈ జీవన విధానాన్ని గడపవలనని మనకు భాగవత కృష్ణ ప్రభువరులు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.